Welcome to R N ninety nine news. Bellampalli పట్టణంలోని కాంగ్రెస్ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు ముంచర్ల మల్లయ్య ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. మాజీ municipal chairman Suribabu, municipal chairperson Jakkula Shweta, senior నాయకులు ముచ్చర్ల మల్లయ్య, గెల్లి రాజలింగు, గెల్లి జయరాం, మునిమందుల రమేష్, నాతల స్వామి, బండి రామ్ మాట్లాడుతూ సింగరేణి రిటైర్డ్ కార్మికుల తమ క్వార్టర్స్లో నిరంతర కరెంటు కోసం మున్సిపల్ కార్యాలయంలో ఇంటి నెంబర్ల కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ సింగరేణి సీఎండీతో చర్చలు జరపాలని, మార్చి ముప్పై ఒకటి వరకు సింగరేణి క్వార్టర్స్ కరెంట్ కొనసాగుతుందన్నారు. అన్ని వీధుల్లో కరెంటు పోల్స్, కరెంటు సామాగ్రి ఏర్పాటు చేస్తామన్నారు. దళారులను నమ్మకుండా నేరుగా మున్సిపల్ కార్యాలయంలో సంప్రదించి ఇంటి నెంబర్లు పొందాలన్నారు. గత పది సంవత్సరాల పాలనలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య బెల్లంపల్లికి చేసింది ఏమీ లేదని, అనవసరంగా సింగరేణి కరెంటు విషయంలో అబద్ధాలు మాట్లాడుతూ రాజకీయం చేస్తూ ఎమ్మెల్యే గడ్డం వినోద్పై బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య దుర్గం చిన్నయ్యపై మండిపడ్డారు. గడిచిన సంవత్సర కాలంలో బెల్లంపల్లి పట్టణ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే గడ్డం వినోద్ కోట్ల రూపాయల నిధులు మంజూరు చేపించారని, పట్టణంతో పాటు నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తారన్నారు.
ఏదైతే నిన్న దుర్గం చిన్నయ్య గారు కరెంటు మేమున్నప్పుడు కరెంట్ ఇచ్చినాము, మేము పోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ మరి ఎమ్మెల్యే వినోద్ గారు దీన్ని ఆపలేక జనాలను కార్మికులను భయభ్రాంతులను చేసి వాళ్ళ కరెంటు తీస్తే ఇప్పిస్తలేరు, మేము ఉన్నప్పుడు ఇప్పించినామని చెప్పేసి ఆయన బాగా గొప్పలు చెప్పిండు. దానికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. గతంలో గత సెప్టెంబర్లో కూడా ఇట్లనే పవర్ తీసేస్తే గౌరవ ఎమ్మెల్యే గారు వినోద్ గారు దాన్ని మూడు నెలలు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఎక్స్టెన్షన్ చేసి మళ్ళీ అందరికీ పవర్ ఇప్పించి మళ్ళీ కొంతమందికి కూడా ఎవరైతే కరెంటు నెంబర్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్లకు మున్సిపాలిటీ ద్వారా కూడా కొంతమందికి ఇప్పించి వాళ్ళకి మీటర్లు కూడా ఇప్పించడం జరిగింది. ఆ డిసెంబర్ ట్వంటీ థర్టీ ఫస్ట్ లోపల ఏదైతే కరెంటు లేదు లేకపోతే రెండు కరెంటు ఉన్న వాళ్ళకి ఏం చెప్పిందంటే మేము డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకే మేము ఉంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత తీసేస్తే ఒకటే కరెంటు వస్తామని చెప్పి చెప్పారు. అప్పటి వరకు వీళ్ళు తీసుకోలే కాబట్టి మళ్ళీ సింగరేణి మేనేజ్మెంట్ దాన్ని తీయనీకి వస్తే నిన్న ఏదైతుందో మొన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు మా గౌరవ ఎమ్మెల్యే గారు సిఎన్ఎండితో మాట్లాడి మరి డైరెక్టర్ లెవెల్తో మాట్లాడి కరెంటు యథావిధిగా ఉంచాలని చెప్పేసి గంట పదంగా చెప్పి వారితోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకొని ఖచ్చితంగా వారికి ఇవ్వాలి, వారు తీయవలసిన అవసరం లేదు అని చెప్తే సిఎన్ఎండి గారు జిఎంకు ఫోన్ చేసి జిఎం గారు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సంబంధిత అధికారులు ఎలక్ట్రికల్ అధికారులకు చెప్పేసి దాన్ని మొన్న సాయంత్రమే ఆపేయడం జరిగింది. దాన్ని ఆపించిన తర్వాత దాన్ని ఆపించిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్గా దాన్ని ఉంచాలని చెప్పేసి సిఎన్ఎండి గారు జిఎం గారు మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఎలక్ట్రికల్ సూపర్వైజర్లకు చెప్పడం జరిగింది. మరి అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు శ్రీనివాస్ అనే పిల్లి శ్రీనివాస్ అనే సూపర్వైజరు ఆయన అధికారులను అధికారులను కూడా వాళ్ళ మాట లెక్క చేయకుండా ఆయన ఇష్టారాజ్యం చేసుకుంటూ ఆయన ఇష్టం వచ్చినట్టుగా మెయిన్ కట్ చేసి మొత్తం బస్తీకే కరెంటు లేకుండా చేస్తాడు. కాబట్టి దాన్ని కూడా మేము అధికారుల దృష్టికి నేనే తీసుకుపోయిన నిన్న తీసుకపోతే వాళ్ళు తీయరని చెప్పేసి నిన్న శ్రీనివాస్ పిల్లి శ్రీనివాస్ని కూడా పిలిచి మందలిస్తే ఆయన నిన్న కూడా కొంతమందికి కరెంటు ఎవరికైతే లేదో ఇవ్వడం జరిగింది. అలా అట్లా ఈరోజు కూడా మేము పోతే కూడా అతను నేను కరెంటు ఇవ్వ, నేను ఇస్తే ఒక్కరికి ఉన్నప్పుడు ఇస్తా, లేకపోతే లేదంటే మీ జిఎం గారు చెప్పిండ్రు, మీ డి గారు చెప్పిండ్రు, యాస్టీ ఏదైతే ఇప్పుడు కరెంట్ కరెంట్ ఉన్నదో ఉందో దాని ప్రకారమే ఉంచాలని చెప్పి చెప్పినాను. మేము పోతే నాతోటి ఆయన ఆర్గ్యుమెంట్ పెట్టుకొని మా ఎమ్మెల్యేను కూడా కాదని వీళ్ళు ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తూ మందమర్రి డి దగ్గరికి పోయిండు అతను. మేము మా ఎమ్మెల్యే పేరు కూడా చెప్తే కూడా అతను వినకుండా వాళ్ళు టీఆర్ఎస్కు కుమ్మెత్కై టీఆర్ఎస్కు ఇప్పటికి కూడా వాళ్ళు కార్యకర్తలుగా పిల్లి శ్రీనివాస్ అనే వ్యవహరిస్తాడు. కాబట్టి తక్షణమే ఆయన ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇక్కడ ఉంటే పబ్లిక్ ఆటంకం కలిగిస్తూ ఏదో విధంగా చెప్తూ వాళ్ళు కరెంటు ఉన్న వాళ్ళని భయభ్రాంతులు చేసి కరెంటు తీస్తాడు. కాబట్టి మా ఎమ్మెల్యేను మా ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భయభ్రాంతులు చేసి మా ఎమ్మెల్యే మాట కూడా వినకుండా ఆయన ఇష్టాచ్చినట్టు రాజ్యం వచ్చినట్టు చేస్తాడు. కాబట్టి తక్షణమే పిల్లి శ్రీనివాసుని ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఈ గంటలోపే ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ ఏదైతే పనిచేసే వ్యక్తి ఉంటాడో అతన్నే పెట్టి జనానికి ఆటంకం కలగకుండా వాళ్లకు అవసరమని పట్టి మెదలాలి అని చెప్పేసి మేము కోరుతూ, అట్లనే దుర్గం చిన్నయ్య కూడా ఆయన మొన్న చెప్తాడు, మేము ఉన్నప్పుడు ఇది చేసినాం అది చేసినాం. అయ్యా నువ్వు ఉన్నప్పుడు ఏం చేసినావు? డబుల్ డబుల్ బెడ్రూమ్లు ఎడబోయినాయి, ఎక్కడ చేసిన గొంగడ అక్కడే ఉన్నది, నువ్వు నువ్వు చేసిన పునాది చేసిన మార్కెటింగ్ యార్డ్ ఏడమైంది, ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంటే మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు ఫండ్ తెప్పించి దాన్ని ఆయన గెలిచిన వెంటనే మార్కెట్ యార్డును కంప్లీట్ చేసిండు. అట్లాగే టౌన్లో కూడా మీరు ఏం చేసినారని అడుగుతాను ఎమ్మెల్యే గారిని, నువ్వు టౌన్లో ఏ వార్డులో నువ్వు వర్క్ పెట్టినావు, ఏ వార్డుకు నువ్వు పనిచేసినావు చెప్పండి. మీరు కావాలంటే ఎక్కడికి పడితే అక్కడికి మేము వస్తాము. మా ఎమ్మెల్యే గారు రీసెంట్లీ కూడా కోటి రూపాయలు వర్క్ పెట్టిండు. ప్రతి వార్డుకు కూడా డెవలప్మెంట్ చేసే పద్ధతిలో ఆయన చేసుకుంటూ పోతే నువ్వు ఇష్టం వచ్చినట్టు నా నీ ఉనికిపోతుంది అనే ఉద్దేశంతో నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఊరుకునే సమస్య లేదు. నిన్న కూడా ఈ వారం రోజుల కింద కూడా గత ఏదైతే వాటర్లు ప్రాబ్లం ఉన్న ఏరియాలో కూడా మా ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకపోతే అతను కూడా కొంతమందికి అంటే ఇంకా ఇవ్వాలి, కొంతమంది కూడా వాటర్ ప్రాబ్లం ఉన్న ఏరియాలో కూడా అతని బోరలు వేసేసి మోటార్ వేసి వాళ్ళకి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి అభివృద్ధి చేసే ఎమ్మెల్యే గారిని మరి ఎం ఎమ్మెల్యే గారిని కూడా మీరు ఇష్టం వచ్చినట్టు ఊరిచ్చిపోతాడు ఊరిచ్చిపోతాడు అని చెప్పేసి అంటారు. ఊళ్ళో ఉండి నువ్వేం పీకినావు అని మేము అడుగుతున్నాం.
ఊళ్ళో ఉండి మీరు ఏం చేసింది? మీరు ఇక్కడ ఏ కార్మికుడికి పని చేసినారో చెప్పండి. మీరు కార్మికులందరూ మీరు అప్పుడు కరెంటు మీరు పోలేదా? మీరు కరెంటు గత సంవత్సరం కరెంటు పోతే కూడా మీరు ఏం చేసిండ్రు? రెండు వేల ఇరవై మూడులో కూడా పవర్ పోతే మీరు దాన్ని మా ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి భయ బతిలాడి దండం పెట్టి మేనేజ్మెంట్ ఆపుకుంటారు మీరు. అప్పుడు మేము అట్లా ఆపుకుంటాం, కంటిన్యూషన్గా పవర్ ఇస్తాం. మా ఎమ్మెల్యే గారు క్లియర్ చెప్తాడు, మూ ఈ మూడు నెలలు కాదు కంటిన్యూషన్గా మేము పవర్ ఇచ్చే పద్ధతి పెడతాం. యథావిధిగా ఏదైతే ఉన్నదో దాన్ని ఒక్కటి కూడా తొలగించుకోకుండా మేము దాన్ని కంటిన్యూస్గా పెడతామని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. నేను స్వయాన కూడా జిఎం గారితో మాట్లాడితే అతని కంటిన్యూషన్ ఉంటుంది మల్లయ్య గారు, మేము ఏం తీయము అని చెప్పక కూడా దానికి విరుద్ధంగా సిఎన్ఎండి గారు మా ఎమ్మెల్యేకు విరుద్ధంగా కూడా ఈ పిల్లి శ్రీనివాస్ అంటే వ్యతిరేకంగా చేస్తాడు తక్షణమే ఆయన్ను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఈ పవర్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేస్తున్నారు. ఇంతకు ముందు గౌరవ ఎమ్మెల్యే గారు మన ఏదైతే మందమర్రి జిఎం గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, ప్రతి ఒక్క ఎన్పీడీసీఎల్ డిఈ గారు కానివ్వండి, ఏఈ గారు కానివ్వండి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారితోటి మీటింగ్ పెట్టడం జరిగింది, సమీక్ష సమావేశం జరపడం జరిగింది. అందులో ఏంటంటే ముఖ్యంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు పవర్ తీయద్దని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. అప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత ఇంటి నెంబర్ ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి మేము కూడా చెప్పడం జరిగింది. కానీ కొంతమంది సింగరేణి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నంబర్ తీసుకోలేక ఇప్పుడు వాళ్ళు సింగరేణి యాజమాన్యం కూడా కరెంట్ తీసే మాట వాస్తవమే. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న ఏంటంటే సీఎండి గారితో మాట్లాడి పవర్ని మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు పవర్ తీయద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి సింగరేణి వాడలలో ఉన్నటువంటి కార్మికులు దయచేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పవర్ తీసుకో మన మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసి ఎవరిని దళారులను నమ్మకుండా వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు నంబర్ తీసుకో ఇంటి నంబర్ తీసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళు నంబర్ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి మీటర్ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ కరెంట్ వస్తుంది. దీనిలో కూడా చిన్న ఇబ్బంది ఉంటుంది. ఏంటంటే మనకి సింగరేణి వాళ్ళు పవర్ తీసేసిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్ కానివ్వండి, ఆ ఫోన్లు కానివ్వండి ఎట్లా వస్తాయి అప్పటి వరకు అని అంటారు. కానీ దానికోసం కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది సీఎండి గారితో. మన మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు సింగరేణి వాళ్ళలో ప్రతి ఒక్క ఎక్కడైతే ఉన్నాయో ప్రతి ఒక్క వాళ్ళలో సింగరేణికి సంబంధించిన మన గవర్నమెంట్ సంబంధించినటువంటి మీటర్లు కానివ్వండి, మన ఫోన్స్ కానివ్వండి, ట్రాన్స్ఫర్ కానివ్వండి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు వారి యొక్క ఆధార్ కార్డు, ఇంటి ఫోటో, ఏదైతే నోటరీ అవి తీసుకొని వచ్చి మున్సిపల్ ఆఫీస్లో మాకు అప్పచెప్తే, మున్సిపల్ కమిషనర్కి అప్పచెప్తే ప్రతి ఒక్కరికి ఇంటి నంబర్ ఇప్పిస్తామని తెలియజేస్తున్నాం.
బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే సింగరేణి యొక్క అధికారులు కొద్దిమంది వాళ్ళ మెప్పుల కోసము, లేకపోతే వాళ్ళ ప్రమోషన్ల కోసము, వాళ్ళ బ్రతుకుదెరువు కోసము బెల్లంపల్లి ఒక రకమైనటువంటి అలజడి సృష్టిస్తాను.
ప్రజలు ఎంత ఓపిక పడుతున్నారో బెల్లంపల్లి ప్రజలు నాకు వాళ్ళకి తెలియదు. ఓపిక నశించిన రోజు ఒక్కొక్కరిని ఇంట్లో వచ్చి గెదించి కొడతారు. మేము ముందే చెప్తున్నాం అది. ఎందుకంటే బెల్లంపల్లి పట్టణ ప్రజలకు శాంతియుతంగా ఉండ మాట్లాడే శాంతియుతం చేసుకునేటువంటి అలవాటు ఉన్నటువంటి ప్రజలు, వాళ్ళని రెచ్చగొట్టే విధంగా వీడు ఎవడండి సూపర్వైజర్ ఉద్యోగం ఇది, వాడు కొండ కృష్ణారెడ్డి అంటారు డిఈ, వీళ్ళకి ఏం అవసరం? అక్కడ జిఎంకు అవసరం ఉంటుంది, లేకపోతే సింగరేణి చైర్మన్ ఉంటారు. సింగరేణి చైర్మన్ గారు కానీ జిఎం గారు కానీ జంబా ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడు సరే నడ కంటిన్యూ చేస్తాం ట్వంటీ ఫ థర్టీ ఫస్ట్ డిసెంబర్ అని చెప్పన్నారు. ఆ తర్వాత కూడా కాప కొంతమందికి ఇంటి నెంబర్లు రాక ఇబ్బంది పడుతున్నారని చెప్పంటే అప్పుడు మళ్ళీ ఇంటి నెంబర్లు వచ్చే వరకు కూడా మళ్ళీ మార్చి ముప్పై ఒకటి వరకు ఇస్తామని చెప్పని క్యాంప్ ఆఫీసులో మేమందరం ఉన్నాం. మా అందరి ముందు ఒప్పుకున్నారు వీళ్ళు. ఈ దరిద్రులు ఒప్పుకున్నప్పుడు ఉన్నటువంటి మాటలు మాట్లాడేసి మేము చెప్పినాం, this thirty first March thirty first వరకు మీరు ఎలాంటి చర్య తీసుకోకూడదు, మీరు ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకండి, ఎవరి దగ్గరికి పోకండి. మార్చి థర్టీ ఫస్ట్ తర్వాత ఆ లోపల వీళ్ళు మున్సిపాలిటీ నుండి నెంబర్ తీసుకొని వాళ్ళు పర్మిషన్ కోసం అప్లై చేసి నెంబర్ తీసుకొని కట్టుకుంటారు, తీసుకుంటారు గవర్నమెంట్ కరెంటు. మీరు ఏమాత్రం అనుకున్నా వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అని చెప్తే ఆ రోజు ఒప్పుకొని వచ్చేసి తెల్లారికెళ్ళి ఏదో చేస్తామని చెప్పనేసి చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ వాడు టీఆర్ఎస్ కార్యకర్త, టీఆర్ఎస్ పార్టీకి పనిచేస్తున్నాడు, టీఆర్ఎస్ వాడు బీ పార్టీకి అనుకూలంగా చేయడానికి, కాంగ్రెస్ పార్టీ బదనాం చేయడానికి, మా ఎమ్మెల్యే గారిని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తుంది వీళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, సింగరేణి అధికారులు కొద్దిమంది ఇంకా కూడా వాళ్ళకు బుద్ధి మారలే, కొద్దిమంది వాళ్ళకు ఏజెంట్ల లెక్కనే పనిచేస్తుండ్రు, వాళ్ళకి ఏజెంట్ల లెక్కనే చూస్తూ కొన్ని రెవెన్యూలో కానీ లేకపోతే ఇక్కడ కానీ కొద్దిమంది ఆఫీసర్లు ఏమైనా టీఆర్ఎస్కు అనుకూలంగా ఉండి మా ఎమ్మెల్యే గారు చెప్పిన పనిని ఆయన, ఎందుకంటే శాంతిపరుడు, ఎందుకు మనం తొందరపడాలి, ఎందుకు ఆవేశంగా మాట్లాడాలని చెప్పి మర్యాదిస్తే వీళ్ళు మర్యాద లేకుండా వీళ్ళు ఇష్టం ఉన్నట్టు చెలాయిస్తున్నారు. ఆనాడు దుర్గం జిల్లా తంత తిన్ని తన్నినప్పుడు ఏం చేసిండ్రు మీరు? మీరు ఏమో ఎక్కడ పోయినారు అప్పుడు? ఆనాడు ఎలక్షన్ల ముందు కరెంటు తీస్తామని చెప్పి తీసేసిండ్రు. తీసేస్తే కూడా అప్పుడు మేమందరం కూడా లొల్లి చేసినాం. అప్పుడు సుభాష్ గారు కానీ శాంతి కానీ శిక్ష పడిపోయారు. మరి అప్పుడు మేము మరి ఎమ్మెల్యే పోయేసి మీ జిఎంనో లేకపోతే డైరెక్టర్నో ఎవరినో మాట్లాడుకుంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండ్రు, నడిచింది. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినా మేము తీస్తామని చెప్పంటే ఎట్లా? నువ్వు ఆనాడు ఎందుకు తీసినావు? నీకు దమ్ముంటే నువ్వు అప్పుడే తీసేయనుంటివి. సింగరేణి కంపెనీ ఏదైతే ఫస్ట్ నువ్వు అనుకుంటున్నావో అక్కడ తీసి అక్కడ నుండి శాంతి గారి నుండి మొదలుపెట్టి లేకపోతే మొదలుపెట్టి తీయనుంటివి. తీయకుండా ఇవాళ మేము ఏదో చేస్తాం, మేము ఏదో చేద్దామని చెప్పని చెప్తే ఇక్కడ ఊరుకునేటోళ్ళు ఎవరు లేరు. నేను ఒకటే చెప్తున్నా, మా ఎమ్మెల్యే గారిని బదనాం చేయడానికి మీరు ఆఫీసర్లు ఇట్లా తయారవుతే మిమ్మల్ని ఇళ్లలో చూసి తంతామని చెప్పి నేను చెప్తున్నా. మీరు కేసు పెట్టుకోండి, మీకు చేతనైతే మీరు ఏదో చేసుకోండి. ఎందుకంటే పాపం ఇవాళ నీతులు మాట్లాడుతాను దుర్గం చిన్నయ్య గారు.
దుర్గం చిన్నయ్య గారు చేసిన చరిత్ర తెలియని ఎవరికి బెల్లంపల్లి. దుర్గం చిన్నయ్య గారు ఎంత గొప్ప పనులు చేసిండు, ఎంత పెడుతుండు. నినాకమన్న పాపం ఆదినారాయణ సంపదానికి ప్రయత్నం చేస్తుంది దుర్గం చిన్నయ్య. నువ్వు అది గురించి నీతులు మాట్లాడతాను. అదేవిధంగా ఇప్పుడు ఇదే కరెంటు విషయంలో కానీ ఇప్పుడు కానీ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుకోకుండా ఇక్కడ ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించి ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ను ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరుగుతుంది. నువ్వు ఏం చేసినావు అప్పుడు? గవర్నమెంట్ నీదే ఉన్నది, ఎమ్మెల్యే నువ్వు నువ్వు మరి అప్పుడు మాట్లాడి చేపించలేకపోయాను, పర్మనెంట్గా సొల్యూషన్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోయాను. ఇటువంటి పనులు చేయకుండా నువ్వు అనవసరమైన విషయాలలో పబ్లిక్ కల ఓట్లను జనాలను కలవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క నాయకునికి ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ తిరిగి కాన్వెన్స్ చేసుకోవచ్చు. నువ్వు న్యాయపరంగా ఏదైతే అన్యాయం ఉందో దాని గురించి మాట్లాడు. ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇవాళ మాట్లాడడానికి, ఎన్నో ఇవి ఉన్నాయి, అవన్నిటి గురించి మాట్లాడుకో. కానీ అనవసరమైనటువంటిది మా ఎమ్మెల్యే గారి పేరు పెట్టి మా ఎమ్మెల్యే గారి మీద స్టేట్మెంట్ ఇస్తే మటుకు ఊరుకునే సమస్య లేదు. దుర్గం చిన్నయ్య, నీకు తెలుసు, నీ ఆనాడు నీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నా మీద రెండు అట్రాసిటీ కేసులు పెట్టించినావు. నీకు సిగ్గు ఏమన్నా ఉంటే ఆలోచించుకో. నువ్వు ఎలా అంటారో కాంగ్రెస్ గవర్నమెంట్లో కేసులు అవుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి అని చెప్పని అంటున్నావు, గొంతెత్తి మాట్లాడుతున్నావు. ఆ రోజు నా మీద కేసులు పెట్టించినావు, నీకు తెలియదా? అట్రాసిటీ కేసులే కాకుండా జనరల్ కేసులు రెండు మూడు పిలి వాళ్ళు ఇలా పిలిపించి కేసులు పెట్టించినావు. అంటే నీ అంత దౌర్భాగ్యం ఎవరికి లేదు. ఇంత ఇంత దౌర్భాగ్యం చేస్తున్న వాళ్ళు మా ఎమ్మెల్యే ఈ రోజు వరకు కూడా ఏదైనా కంప్లైంట్ కానీ ఏదైనా వస్తే కంప్లైంట్ పోలీస్ స్టేషన్ పోకుండా కంప్లైంట్ కేసు చేయొద్దని చెప్పని చేస్తున్నారు తప్ప మేము ఎవరిని కూడా కేసు పెట్టించి ఇప్పటి బెల్లం బెల్లం ఈ వన్ ఇయర్ లోపల ఏదైనా అనవసరమైన కేసులు పెట్టి చేసేటప్పుడు చెప్పని చెప్పండి. వాళ్ళ పోలీసులు డిస్టర్బ్ అయినప్పుడు వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు తప్ప మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలకు సంబంధించిన వాటి గురించి మేము మాట్లాడతాం తప్ప అనవసరమైన విషయాలు కానీ అనవసరమైన వాటిలో కూడా మేము ఇన్వాల్వ్ కాము. కాబట్టి దుర్గం చిన్నయ్య గారు బాగా ఆలోచించి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని చెప్తున్నా. ఎందుకంటే నీవు నీ చరిత్ర ఏంటి, నువ్వేంటి, నీ నువ్వు పుట్టుకేంటిది, జెండా వెంకటపూర్ నుండి మొదలుకుంటే మంచిర్యాల నుంచి హైదరాబాద్ వరకు నీ చరిత్ర ఉన్నది. కాబట్టి అటువంటి వాడిని మర్చిపో. మా ఎమ్మెల్యే గారు కాడిన ముఖ్యమంత్రి ఆయన మీద, వాళ్ళ కుటుంబం మీద కానీ, గడ్డం ఫ్యామిలీ మీద కానీ మీరు అవాకులు చవాకులు పేలినట్టు మాట్లాడితే మటుకు మర్యాద ఉండదు. ఎందుకంటే ఆనాడు వెంకటస్వామి గారికి అన్నుడు మొదలు పెడితే ఈరోజు వివేక్ వంశీ వరకు కూడా ఈ ఇటువంటి బదనాం లేకుండా బదనాం లేకుండా అటువంటి ఉన్నటువంటి కుటుంబం అది. ఆ కుటుంబాన్ని బదనాం చేయడానికి ఏదో ఈ వీళ్ళని బదనాం చేస్తే మాకు సర్టిఫికేట్ వస్తుంది, లేకపోతే మమ్మల్ని ఏదో ఇది స్కాలర్షిప్ ఇస్తారని చెప్పని ఆలోచనతోటి ఈ రకంగా మాట్లాడు సరైనది కాదు. మీకు ఒకటే చెప్తున్నాం, అనవసరమైన విషయాలు కలగజేసుకొని అనవసరమైన పేర్లు పెట్టి బదనాం చేసే కార్యక్రమం చేయొద్దని చెప్పని, అదేవిధంగా బెల్లంపల్లి ఉన్నటువంటి బెల్లంపల్లి సోదరులందరూ కూడా నేను చేతులకి దండం పెట్టి చెప్తున్నా, మీకు ఏనాటి నష్టం జరగదు. నీళ్ళ విషయంలో కానీ.
బెల్లంపల్లి పార్టీ కార్యాలయంలో మరి నాయకులు అందరం కూడా కలిసి పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం గత వారం రోజులుగా మరి సింగరేణి యజమాన్యం బస్తీలలో, కన్నాల బస్తీ, టేకుల బస్తీ, బెల్లంపల్లి బస్తీ, హనుమాన్ బస్తీ, అన్ని బస్తీలలో మరి కరెంటు తీసే కార్యక్రమం పెట్టుకుంది. దీన్ని గతంలో కాకుండా మొన్న కూడా ఫ్రెష్గా మరి మా నాయకులు గౌరవ ఎమ్మెల్యే గారు సీఎండిఎండి గారితో మాట్లాడిండు, యజమాన్యం ఇక్కడ జనరల్ మేనేజర్ గారితో మాట్లాడిండు. కరెంటుకు సంబంధించింది అంతా కూడా కంపల్సరీగా అది కంటిన్యూ చేయాలని చెప్పడం జరిగింది. బేసరిగా కోటార్లకు ఏదైతే కరెంటు కనెక్షన్ కట్ చేసినారో వాళ్ళందరూ కూడా ఇవ్వాలి, సప్లై చేయాలి అని చెప్పడం జరిగింది. దానికి ఆల్టర్నేట్గా సౌకర్యాలు ఏవైతున్నాయో గవర్నమెంట్ నుంచి పోల్స్ కానీ లైన్స్ కానీ ఇచ్చేంత వరకు కూడా మరి కంపెనీ సప్లై చేయాలని చెప్పడం జరిగింది. యజమాన్యం ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా క్రమంగా తీసిన వాళ్ళందరూ కూడా నిన్నడుతుంది దాదాపు సెవెంటీ పర్సెంట్ అందరి కరెంటు మళ్ళీ కనెక్షన్లు తిరిగి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంక మిగతా వాళ్ళకు కూడా ఈ రోజు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎంత మాత్రాన మరి మరి ఏదైతే ప్రతిపక్ష నాయకులు మరి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి నిన్ననైతే బీఆర్ఎస్ నాయకులు కొంతమంది బస్సులలోకి వెళ్ళి అవాకు చెవాకులు పేలీరు, అవాస్తవాలు మాట్లాడుతున్నారు. మరి వాళ్ళ చరిత్ర ఒకసారి ఆలోచి తిరిగి చూసుకోవాలని చెప్తున్నాం. మరి ఏదైతే మరి అసమర్థుడు పది సంవత్సరాలు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉండి మరి అసమర్థుడు ఏం చేసిండి బెల్లంపల్లికి అని చెప్పి అడుగుతున్నాం. నువ్వు చేసింది ఏం లేదు, దుర్మార్గం, అవినీతి, లంచగొండతనం, లంపెన గ్యాంగులను మెయింటైన్ చేసి నువ్వు పదేళ్ళు పరిపాలించిన బెల్లంపల్లికి నువ్వు చేసింది ఏమీ లేదు. పోగా మమ్మల్ని, మా నాయకులను, మా పార్టీని కావలసుకొని నువ్వు బదనాం చేస్తున్నావు. ఇది సరైంది కాదు. ఇంకొకసారి కాంగ్రెస్ నాయకులను కానీ మా గౌరవ ఎమ్మెల్యే గారి పైన కానీ మీరు ఏమైనా ఒక మాట మాట్లాడితే నీ చరిత్ర మొత్తం తీస్తాం, నీ మీద విచారణ కమిటీ కూడా వేస్తాం, నీ భాగవతం అంతా ప్రజలకు చెప్తాం. ఎట్టి పరిస్థితిలో నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో నిన్న నువ్వు మాట్లాడిన మాటలన్నీ మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు ఆపస్ తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. మరి ఏదైతే మీరు మాట్లాడుతున్నారో అదంతా కూడా అవాస్తవాలు. మీరు తప్పుడు సమాచారం తీసుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నారు మా పైన. దీన్ని ఖచ్చితంగా మేము మరి ఎదుర్కొంటాం. నీకు బుద్ధి ఏ రీతిలో చెప్పాలో నీకు తప్పకుండా బుద్ధి చెప్తాం. మరి అంతేకాదు, ఈ కరెంటు అనే సమస్య బెల్లంపల్లిలో రానీయం. ఖచ్చితంగా మేము అందరికి కూడా బేసరిగా కరెంటు సప్లై ఇస్తారు. దానికి కావలసిన సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పడేదాకా కూడా మరి మేమంతా కూడా కార్మికులకు, రిటైర్డ్ కార్మికులకు అందరికీ కూడా అండగా ఉండి మరి మేము ఖచ్చితంగా వారికి ఈ సౌకర్యాలు కల్పించే బాధ్యత మాది.
ఎవరి మాటలు దళారీల మాటలు నమ్మద్దు, ఎవరో దళారీల మాటలు చెప్పే మాటలు కూడా నమ్మద్దు. మరి మా గౌరవ కౌన్సిలర్లు ఉన్నారు, గౌరవ చైర్మన్ గారు ఉన్నారు, వారందరూ కూడా మీ ఇళ్ళకు కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు, మీ ఇంటి నంబర్లు ఇస్తారు, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. కానీ ఏ పరిస్థితిలో కూడా మీకు ఎలాంటి అసౌకర్యాలు జరగాయని ఈ సందర్భంగా మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మన బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ కార్యాలయంలో బెల్లంపల్లిలో జరుగుతున్నటువంటి సింగరేణి పవర్ సమస్యకు ఉద్దేశించి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ పట్టణ ప్రజలకు అందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మరియు కాంగ్రెస్ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మీరు ఎవ్వరు కూడా అధైర్యపడకండి, ఎక్కడ ఇబ్బంది కాదు. ఎవరు మధ్యలో కొంతమంది వచ్చి కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా పార్టీని బదనాం చేయాలని లేదా గౌరవ ఎమ్మెల్యే గారిని బదనాం చేయాలని మాట్లాడతాను తప్ప దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. గౌరవ ఎమ్మెల్యే గారు క్లియర్గా సిఎండి గారితో సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు తప్పకుండా ఏదైతే పవర్లు ఉన్నాయో ఆ పవర్ అన్ని కూడా కంటిన్యూ చేయాలని చెప్పి చెప్పిండ్రు. యాజమాన్యం కూడా దానికి ఒప్పుకున్నది. ప్రజలు ఎవ్వరు కూడా ఇబ్బంది పడవలసిన పర్లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు కూడా ఎవరికైతే ఇంటి నంబరు లేవో, ఇప్పుడు గౌరవ చైర్మన్ గారితో చిన్న డిస్కషన్ జరిగింది. దాంట్లో చైర్మన్ గారు కూడా ఏం చెప్తున్నారంటే, నెక్స్ట్ రేపు నుంచి ఎవరికైతే ఇంటి నంబరు లేవో ఆ ఇంటి నంబర్లు తీసుకొని గవర్నమెంట్ నుంచి మీటర్లు తీసుకోవాలని చెప్పి, అంటే మీ మార్చి ముప్పై ఒకటో తారీఖు తర్వాత మళ్ళీ మీటర్లు తీసేస్తే సింగరేణి కాబట్టి దానికి ముందు మీరందరూ కూడా మీ మీ బాధ్యతగా తీసుకొని అందరూ మీటర్లు తీసుకోవాలంటే హౌస్ నెంబర్లు తీసుకోవాలి, టెంపరవరీ నంబర్లు ఇస్తున్నారని చెప్పి చైర్మన్ గారు చెప్పిండ్రు. మీరందరూ కూడా టెంపరరీ నంబర్లు తీసుకొని మీటర్కి అప్లై చేసుకొని మీటర్లు తీసుకుంటే మనకి ఇట్లాంటి సమస్యలు రావు. కొన్ని జాగాలల్లో సింగరేణికి సంబంధించిన పోల్స్కు గవర్నమెంట్ కరెంట్ ఇస్తలేదని చెప్పి కూడా మన వాళ్ళు డిస్కస్ చేసారు. ఇప్పుడు దానికి కూడా ఆల్రెడీ గౌరవ ఎమ్మెల్యే గారు గవర్నమెంట్తో ఎస్టిమేషన్ వేయించిండు, ఎలక్షన్ డిపార్ట్మెంట్తో ఎస్టిమేషన్ వేయించి అది కూడా పై లెవెల్ ఉన్నది. అది కూడా మాట్లాడి ఆ డబ్బులు శాంక్షన్ అయిన తర్వాత ఏమన్నైతే ఐరన్ పోల్లో పవర్ ఇస్తలేరు కాబట్టి ఐరన్ పోల్ను కూడా తీసేసి సిమెంట్ పోల్ వేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు తప్పకుండా పవర్ ఉంటుంది. మీరు ఎక్కడ దిగులు చెందకండి, ఎవరి మాటలు నమ్మకండి, మోసపోకండి, దళారులు నమ్మి మళ్ళా ఇబ్బంది పడకుండా మీరే స్వయాన చైర్మన్ గారు కూడా చెప్పారు, మీరే ఎవరికైతే ఇంటి నెంబర్ కావాలో స్వయాన మీకు సంబంధించిన పేపర్లు ఏమైనా ఉంటే పట్టుకొని మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే ఇంటి నెంబర్లు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారి ఆదేశానుసారం పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ప్రధానమైన సమస్య ఏంటంటే బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి కాలనీలలో సింగరేణి పవర్ తీసేయడం జరుగుతుంది. మరి దానికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారు మొన్న వచ్చినప్పుడు మూ మార్చి ముప్పై ఒకటి వరకు ఖచ్చితంగా పవర్ ఇవ్వాలని చెప్పి సంబంధిత అధికారులకు డిఈ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి వారు కూడా ఒప్పుకోవడం జరిగింది. మరి సడన్గా వచ్చి డైరెక్ట్ అందరి పవర్ తీసే విధంగా జరగడం ప్రజానీకాన్ని గందరగోళానికి చేస్తున్నారు. ఈ సందర్భంగా చెప్పిందంటే ఎమ్మెల్యే గారు మాత్రం ఖచ్చితంగా ముప్పై ఒకటో తారీఖు వరకు పవర్ ఉంచాలని చెప్పి సీఎండీ గారికి సంబంధిత అధికారులందరికీ ఆదేశించారు. దానికి వారు ఒప్పుకున్నారు. మరి దీన్ని అలుసుగా తీసుకొని అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదో అవాకు చవాకులు చేస్తున్నారు. అది వాస్తవానికి నిజమైనది కాదు. ఇప్పుడు ఈ ఈ ముప్పై ఒకటి తారీఖు వరకు ఖచ్చితంగా పవర్ పవర్ ఉంటుంది. దానికి ఎమ్మెల్యే గారు బాధ్యతగా చెప్పారు. ఇప్పుడు రానున్న కా ఈ సమ ఈ మధ్యకాలంలో దానికి సంబంధించి ఎట్లాగైనా కూడా మీటర్ తీసుకోవాలి. ఆ మీటర్కు కావాల్సిన ఏమేమి కావాలనేది గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు ప్రజానీకానికి తెలియపరుస్తారు. ఈ మూడు నెలల వరకు మాత్రం ఖచ్చితంగా సింగరేణి పవర్ ఉంటుంది. ఆ తర్వాత మాత్రం దానికోసం ముందు జాగ్రత్తగా బెల్లంపల్లి ప్రజానీకం అందరూ కొంచెం అప్రమత్తమై పర్మనెంట్ పవర్ కావాలంటే ఆల్టర్నేట్ సోర్స్ కింద అది తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చెప్తున్నాం.
ఈరోజు జరుగుతున్నటువంటి పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి నాయకులందరూ కూడా ధన్యవాదాలు. మరి ఈ మధ్యకాలంలో సింగరేణి యాజమాన్యం, అదేవిధంగా విద్యుత్ సంస్థలు కూడా బెల్లంపల్లి పట్టణంలో ప్రజలందరూ కూడా గందరగోళం చేస్తున్నాయి. అనవసరంగా ఎమ్మెల్యే గారి పేరు చెప్పి బదనాం చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు. మార్చి ముప్పై ఒకటి వరకు కూడా కరెంట్ ఎవరు తీయొద్దని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు నుంచి కూడా ప్రతి ఒక్క ఇంటి నెంబర్ లేని ప్రతి వార్డు కూడా మున్సిపల్ ఆఫీస్కి పోయేసి వారు అక్కడ ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా అందరూ ఇంటి నెంబర్ తీసుకొని మరి థర్టీ ఫస్ట్ లోపల అందరు కరెంట్ తీసుకుంటే అందరికీ మంచిది. లేకపోతే ఆ తర్వాత కరెంట్ తీస్తే మాత్రం దాని కాంగ్రెస్ పార్టీ కానీ ఎమ్మెల్యేగా బాధ్యులు కాదు. ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని ఈ రోజు మేము చెప్తున్నాం, చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఒకసారి ఆటో పెట్టుకొని ప్రజలందరికీ కూడా చైతన్యం తీసుకొచ్చి అందరూ ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్క ఇంటి నెంబర్తో సహా ఇంటి నెంబర్ తీసుకొని తీసుకొని మేము మీటర్ తీసుకొని అందరూ కూడా కరెంట్ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.